మన కుటుంబానికి కావచ్చు, మన సమాజానికి కావచ్చు, మన కులానికి కావచ్చు, భవిష్యత్తులో సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించడానికి ఈ యొక్క సర్వేని చేపడుతున్నారు. కానీ నేను కొన్ని యూట్యూబ్లలో కావచ్చు, వాట్సాప్లలో చూస్తున్నా, చాలామంది విద్యావంతులు ఈ సర్వే చేయడం వల్ల ప్రయోజనం ఏంటిది, ఆ రోజుల్లో సర్వే చేశారు కదా, సర్వే చేసిన రిపోర్ట్స్ ఏంటిది, మాకేమైనా చేశారా, ఏమైనా పెట్టారా, అనేక రకాలుగా అధికారుల్ని ప్రశ్నించడం, వాళ్ళని అందరూ కూడా ఇబ్బందికి గురి చేయడం అది మంచిది కాదు. ఆ రోజుల్లో చేసిన సర్వే వాళ్ళు ఏమో బయట పెట్టలేదు కావచ్చు, కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సర్వే తప్పకుండా రేపటి రోజు ప్రతి కులానికి కావచ్చు, ప్రతి వ్యక్తికి కావచ్చు, ప్రభుత్వ పరంగా అందాల్సిన అర్హతలు కావచ్చు, ఇంకేవైతే ఉన్నాయో రేపు రాజకీయ సమీకరణలో భాగంగా రాజకీయాల్లో అవకాశాలే కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఏ కులం ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటని తెలుసుకునే క్రమంలో ఇష్టారీతిన మాట్లాడడం నిజంగా విచారకరం. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతిపక్ష పార్టీలకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ సర్వే అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్వే. ఇది జనగణన కాదు, ఇది కులగణన. కులాల గురించి ప్రత్యేకించి దేశంలోనే రోల్ మోడల్గా కావాలని ఒక ఆలోచనతో, ఒక మంచి సంకల్పంతో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి మొన్న గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రివర్గానికి కావచ్చు, తెలంగాణ ప్రభుత్వానికి కావచ్చు, ఒక అప్రిషియేట్ చేస్తూ మీరు ఒక రోల్ మోడల్గా ఉండాలనే ఆలోచనతో మొన్న చెప్పి వెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క సర్వే యొక్క ప్రాముఖ్యత అందరికీ లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించకుండా ఒక కామన్ పౌరుడు నుంచి మొదలుకుంటే ఒక ఉన్నత స్థాయి అధికారి కావచ్చు, ఒక ఉన్నత స్థాయి రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక ఉన్నత స్థాయిలో ఉన్నట ఆర్థికవేత్త కావచ్చు, ఒక శాస్త్రవేత్త కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సర్వేని చేయించండి. అధికారులని, వచ్చినట్టు అధికారులను ఇబ్బంది పెట్టకుండా గౌరవించండి. మనం రిపోర్ట్ ఇచ్చినంత మాత్రాన మన ఆస్తులేమో ప్రభుత్వ పరంగా గుంజుకొని పోయే పరిస్థితి లేదు. కాబట్టి అనేక రకాలుగా అపోహలు ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా సర్వే కోసం సహకరించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే ఈరోజు నాకు సంబంధించిన వివరాలన్నీ కూడా నా సొంత గ్రామమైన ఉట్నూరు మండలం కల్లూరుగూడలో వచ్చి మరి ప్రత్యేకించి నా యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ కూడా అదే రకంగా సర్వే రిపోర్ట్స్ ఇవ్వాలని, అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకారం చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.